సార్, పుంగనూరు విషయంలో అధ్యక్ష మొన్న జరిగిన అంటే పరస్పర దాడుల విషయంలో అధ్యక్ష కేసులు అయితే కట్టడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళే దాడి చేసి తిరిగి tdp వాళ్ళే దాడి చేశారన్నట్టు ఒకటి క్రియేషన్ అయితే జరిగింది అధ్యక్ష. What ever it may be, ఇద్దరు ఇరు వర్గాల వాళ్ళు కూడా దెబ్బలు తిన్నారు, ఇరు వర్గాల మీద కూడా కేసులు కట్టడం జరిగింది అధ్యక్ష. ఇందాక సభలో మన చెప్పినట్టు పాపం విజయరా విజయసాయి రెడ్డికి మన శాంతి లేదు, శాంతికి భద్రత లేకుండా అయిపోయింది అధ్యక్ష మొన్నటి వరకు. అది వేరే విషయం.
నో నో ఇక్కడ ఈ సభకు సంబంధం లేని వ్యక్తుల గురించి మీరు కామెంట్ చేయడం కరెక్ట్ కాదు మిస్టర్.
బట్ అధ్యక్ష ఇక్కడ నేను చెప్ సార్, ఆ క్వశ్చన్ వచ్చింది, హోమ్ మినిస్టర్ ఉన్నాను సార్,
నో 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 సంబంధం లేని విషయం అది. ఈ స ఈ సభకు సంబంధం లేని విషయం.
ఆయన నా దగ్గరికి వచ్చాడు సార్ నాకు న్యాయం చేయమని.
నో మేడం, మేడం నో, అది రికార్డుని తీయండి. అది question number one three four seven eight, minister for home.
ఓయమ్మా, అదే.